నా మటుకు నేను పిల్లరా, నేను ఒక పేద కుటుంబంలో జన్మించానండి. నా తల్లిదండ్రులు కూలి పని చేసుకునేవారు పిల్లరా. నా తల్లిదండ్రులకు ఏమీ చదువు లేదు. చదువు లేని నిరుపేద కుటుంబంలో నేను జన్మించాను. నా ఇష్టానుసారంగా నేను జీవిస్తున్నాను. పదిహేను సంవత్సరాలు నా ఇష్టానుసారంగా జీవించాను. దేవుడు లేకుండా గుడికి వెళ్తున్నా, నా యొక్క ఆదివారం ఆరాధనకు వెళ్తున్నా, దేవుడు లేకుండా, యేసు లేకుండా నేను క్రైస్తవుడిగా పదిహేను సంవత్సరాలు చలామణి అయ్యాను. ఒకనాడు దినము నా యొక్క జీవితంలో వచ్చింది. ప్రభు వారు నన్ను ప్రేమించారని ఒక దైవదాసుని మా గ్రామానికి పంపించారు. ఆ దైవదాసుని యొక్క వాక్య పరిచర్యలో నా జీవితాన్ని ప్రభుకి ఇచ్చాను. నేను పాపిని గ్రహించాను. ప్రభువా, నేను పాపిని, ప్రభువా నన్ను రక్షించు నాయనా అన్నాను. ప్రియులారా, దాదాపు ముప్పై సంవత్సరాలు పైగా నా జీవితాన్ని కాపాడుతూ ప్రభు వారు వచ్చారు. నన్ను పేదవాడైన నన్ను, కనుక దుష్టుని పాపినైన నన్ను రక్షించిన యేసు నిన్ను రక్షించడానికి సిద్ధపడ సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నా. నీవు నేను మనం చేయవలసిందల్లా, నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, మనము ప్రభువా దగ్గరికి వెళ్ళి, ప్రభువా నేను పాపిని, ప్రభువా నన్ను క్షమించు నాయన అంటే చాలండి. ప్రభు నిన్ను క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. నేను ఇప్పుడు ఈ తెల్ల బట్టలు వేసుకున్నాను. ఈ తెల్ల బట్టలు మాసిపోయినాయి. ఈ తెల్ల బట్టలు మాసిపోయినాయి. ఈ తెల్ల బట్టలు మాసిపోతే రేపు నేను వేసుకోలేనే, రేపు నేను వేసుకోవాలి అనగా ఈ తెల్ల బట్టలను నేను ఉతకాలి, లేక నేను చాకలికి వేయాలి. ప్రభు అంటున్నాడు, నేను చాకలి వారి సబ్బు వంటి వాడు. నీవు ఎటువంటి మురికైనా సరే నాకు వేయవయ్యా, నీవు ఎటువంటి మురికి చొక్కా చీరైనా సరే నాకు ఇవ్వయ్యా, నేను ఉతుకుతాను. దైవనామానికి స్తోత్రం అండి. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఎటువంటి పాపంలో నీవు జీవిస్తున్నా, ఎటువంటి what amount of sin it may be, నా మాట వినాలి. కనుక ఎటువంటి పాపంలో నీవు జీవిస్తున్నా, యేసు అంటున్నాడు, నా దగ్గరకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయనమ్మా. నీ తల్లి త్రోసివేయచ్చు, నీ భర్త త్రోసివేయచ్చు, నీ భార్య నిన్ను త్రోసివేయచ్చు, నీ కుటుంబీకులు నిన్ను త్రోసివేయచ్చు, వీడు పనికిరానివాడు, ఇది పనికిమాలినది అనవచ్చు. కానీ యేసయ్య వాగ్దానం, నా దగ్గరకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. దేవుని నామానికి స్తోత్రమండి. ఏలియా, నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన అంగీకరించుము, నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన అంగీకరించుము అనే మాటకు ముందుగా ఏలియా దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరిగిన వాడు. దేవుడు నీ ప్రార్థన వినాలి అనగా నీవు వ్యక్తిగతంగా యేసుని ఎరగవలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడల్లా మీరు గమనిస్తే ఆయన విశ్లేషిస్తున్నారు. He used to evaluate. నా గురించి ఏమనుకుంటున్నారు, నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, నా గురించి మీరేమనుకుంటున్నారు అని చెప్పి శిష్యులతోని ఎప్పటికప్పుడు వారు అడిగేవారు. శిష్యులలో అంతమంది ఉన్నప్పుడు పేతురు గారు అన్న మాటే, మీరు మెస్సయ్య అని మేము నమ్ముచున్నామని చెప్పి వారు అంగీకరించారు. ఈరోజు మన జీవితాల్లో మనం కూడా ఆలోచించవలసింది ఏంటంటే, ఒక సంఘంగా ఈరోజు మనం ఎక్కడ ఉన్నాం, ఈరోజు మన జీవితాన్ని కొనసాగిస్తున్నాం, ఆదివారం వస్తున్నాం, ఇలాంటి కూడికలకి మనం వచ్చేస్తున్నాం, మనం పాల్గొంటున్నాం, అంతా బాగానే ఉంది. కానీ ఈ సంఘంగా, వ్యక్తిగత జీవితంగా, కుటుంబంగా, వైవాహిక జీవితంగా దేవుడికి మహిమ తెచ్చే విధంగా మన జీవితాలు ఉన్నాయి. ఎక్కడైనా మనం వెనకబడి ఉంటే, ఎక్కడైనా మనం బలహీనపడి ఉంటే, మన జీవితాలను ఎక్కడ సరిదిద్దుకోవాలని చెప్పి మనం ఇవాల్యుయేట్ చేసుకుంటున్నామా అనేది ఆలోచించి. If you are not evaluating, will see the side effects in our life. ఎప్పుడైతే మనం విశ్లేషించకుండా మనం బ్రతుకుతుంటామో మన జీవితాల్లో దానికి పరిణామాలు మన జీవితాల్లో కనపడుతుంటాయి అనేది ఆలోచించాలి. మీరు ఎప్పుడైనా ఇక్కడ యవనస్తులు మీరు గమనిస్తే మనం ఒక కార్ని రివర్స్ చేయొచ్చు, ఒక షిప్ని మనం రివర్స్ చేయొచ్చు, ఒక ఆటోని మనం రివర్స్ చేయొచ్చు, కానీ ఒక ఏరోప్లేన్ని మనం ఎన్నడూ కూడా గాలిలో ప్రయాణిస్తున్నప్పుడు దాన్ని రివర్స్ చేయలేం. ఎందుకనగా దేవుడు మనం కోరుకునేది ఏంటిదనగా మన విశ్వాస జీవితంలో ఎప్పుడైనా మనం ముందుకే వెళ్ళాలి కానీ తిరిగి వెనకకి రాకూడదు అని దేవుడు కోరుకునే దేవుడు మన జీవితాలు. పక్షిరాజు వలె పైకి ఎగరాలని మనం ఆలోచిస్తున్నాం, కానీ దేవుడిచ్చిన వాక్యానుసారంగా ఆ ఆత్మీయ జీవితంలో అంత స్థాయిలో మనం ఉండే విధంగా మనం ముందుకు కొనసాగుతున్నామా అనేది ఆలోచించాలి. క్రీస్తు నుండి క్షేమాభివృద్ధి, ఆ క్రీస్తు ఏ విధంగా మన కొరకు ఈ లోకంలోకి వచ్చారని ముందుకు కొనసాగారు. ఆయన ఉన్న ప్రణాళిక, ఆయనకున్న పర్పస్ని ఈ ముందు జీవితానికి తీసుకొని వెళ్ళారు. ఈరోజు మన జీవితాల్లో ఆ విధంగా మనం ఉన్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. సంఘము, సంఘం అనగా అనేక పేర్లు ఉంటాయి, సంఘానికి అనేక పేర్లు ఉంటాయి. నేను బ్యాప్టిస్ట్ చర్చ్లో పెరిగాను, నా పేరు హెబ్రోన్ సంఘానికి చెందిన గొప్ప దైవజనుడి పేరు నాకు పెట్టారు. ఇంకా అనేక చర్చిలు ఉన్నాయి. కానీ సంఘము అనగా ఎవరిది అనగా మత్తయి సువార్త పదహారవ అధ్యాయం, మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
ఈ బండ మీద ఎవరి సంఘము? నా సంఘం. ఈ సంఘం ఎవరిది? యేసు ప్రభువు. ఈ సంఘం ఆయనది. ఈ సంఘము ఆయనది ఉన్నప్పుడు మన జీవితాల్లో ఆయన ఇచ్చిన ఈ సంఘాన్ని మనం తీసుకొని వెళ్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉంది? ఫలానా ఈరోజు మీరు ఎప్పుడైనా ఆలోచించండి, ఇక్కడ ఉన్నవారు ప్రతి ఒక్కరు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక హైందవుడిని మనం గుర్తుపట్టగలుగుతాం, ఒక ముస్లింని మనం గుర్తుపట్టగలుగుతాం, కానీ ఒక క్రైస్తవుడిని మనం గుర్తుపట్టాలంటే ఏ విధంగా? బొట్టు పెట్టుకున్నాడు ఫలానా వ్యక్తి హైందవుడు అని చెప్పొచ్చు, ఫలానా వ్యక్తి ఇతను ముస్లిము సాహేబు అనే వ్యక్తిగా మనం గుర్తింపబడచ్చు. ఒక సిక్కుని మనం గుర్తుపట్టాలంటే ఆయనకున్న టర్బన్ని బట్టి మనం గుర్తుపడవచ్చు. కానీ ఒక క్రైస్తవుని మనం గుర్తుపట్టాలి. ఈరోజు ఆయన సంఘానికి చెందిన వ్యక్తి, ఆ స్వరక్తం ఇచ్చి సంపాదించిన ఆ సంఘానికి చెందిన వ్యక్తులుగా మనం ఉన్నాము అంటే మనల్ని ఏ విధంగా గుర్తుపట్టాలి? ఈరోజు యవన బిడ్డలు ఆలోచించాలి, సంఘస్థులు ఆలోచించాలి, లైవ్లో చూస్తున్న వారు ఆలోచించాలి. How we are portraying, how we are recognized in this society, ఏ విధంగా మనం గుర్తింపబడుతున్నాం ఈ సొసైటీలో కానీ ఈ ప్రపంచంలో కానీ అనేది ఆలోచించాలి. మన జీవితాన్ని బట్టి, మన ప్రేమని బట్టి, మన ప్రవర్తనని బట్టి, మన మాటల్ని బట్టి, మన జీవితాల్లో దేవుడిచ్చిన ఒక ఆదర్శమైన జీవితాన్ని చూసి ఆ యేసయ్యని బట్టి మన జీవితాన్ని మనం ముందుకు కొనసాగిస్తున్నామా? అందరూ వలె మన జీవితాల్లో కూడా ఈ సమాజంలో కలిసిపోయాయా, ఈ లోకంలో కలిసిపోయి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.